కర్కాటక రాశి. ఈ రాశి వారికి రోజు అనుకూలంగా చెప్పుకోవచ్చును. ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్తను వింటారు. ముఖ్యంగా ధనపరంగా కొంత మీకు అనుకూలంగా ఉంటుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. వ్యాపార రంగంలో రాణిస్తారు. కర్కాటక రాశి వారు ఈరోజు దుర్గామాతకు ఎర్రటి పూలు సమర్పించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. సింహరాశి. ఈ రాశి వారికి రోజు ధనపరంగా కొంత కలిసి వస్తుంది. మీ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఆదాయ మార్గం పెరుగుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకు ప్రమోషన్కు సంబంధించినటువంటి పనులు ముందడికి వస్తాయి. శుభవార్తను వింటారు. తోటివారి సహకారము ఉంటుంది. ముఖ్యంగా ఈరోజు సింహరాశి వారు మహారేణుకాయై నమః అని చెప్పి అమ్మవారుకు నమస్కరించుకొని కుంకుమను అమ్మవారి ఫోటో దగ్గర వేసి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కన్యారాశి. ఈ రాశి వారికి రోజు కొంచెం పనులు చేసేటప్పుడు జాగ్రత్తలు అవసరము. ధనపరంగా అనుకూలంగా ఉంది. కాలం కొంత కలిసి వస్తుంది. కానీ తొందరపాటు నిర్ణయాల వలన మీకు తప్పిదాలు ఎక్కువ జరిగే అవకాశం ఉన్నది. కాబట్టి తొందరపడకుండా నిర్ణయాలు తీసుకోండి. మెల్లగా చేయండి పనులు. కుటుంబ సభ్యుల ద్వారా మీకు సహకారం ఉండడం వలన శుభ కార్యక్రమాలు జరుగుతాయి. మిత్రుల ద్వారా కొంత సహాయం పొందుతారు. కన్యారాశి వారు ఈరోజు దుర్గా అష్టోత్తర నామాలు వినడం వలన లేదా చదవడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.